గాడిదలకు చైనాలో ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఒక్కో గాడిదని ఏకంగా రెండు లక్షలు పెట్టి మరీ కొనేసుకుంటోందట. ఇది నిజమా కాదా అనే డౌటే వద్దు. తమ దేశంలో వాడే ఔషధాల్లో వాడటానికి, అలానే గాడిదల చర్మం విక్రయించడానికి చైనా పాకిస్తాన్నే వాడేస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం ఆ దేశం ఉన్న స్థితి అలాంటిది. అప్పుల కోసం దాదాపు అడుక్కుంటున్న పాకిస్తాన్ ఏదో రూపంలో కాస్త డబ్బొచ్చి పడితే సరేలే అని సర్ది పెట్టుకుంటోంది. సో మొత్తానికి రెండు దేశాలు సరిపోయాయి. దొందు దొందే అంటే ఇదేనేమో అనిపిస్తోంది.
పాకిస్తాన్ గాడిదలకు చైనాలో ఫుల్ డిమాండ్. ఇదేదో జోకుగా అంటుంది కాదు, నిజంగా నిజం. అసలే అప్పులపై ఆధారపడి బతుకుతున్న పాకిస్తాన్ని ఆ దేశపు గాడిదలే ఆదుకుంటున్నాయి. ఇక్కడి గాడిదలను చైనా ఎగరేసుకుపోతోంది. అది కూడా ఏకంగా రెండు లక్షలు డబ్బు పెట్టి మరీ. ఇంతగా గాడిదల రేటు పెరగడానికి కారణం చైనా తమ దేశంలో చైనీస్ ఔషధాల్లో వాడే ఎజియావో అనే జిగురుకు కొరత ఏర్పడింది. అందుకే ఇప్పటికే పాకిస్తాన్ని ఎడాపెడా వాడేస్తోన్న జిన్పింగ్ సర్కార్ గాడిదల కోసం కూడా పాక్నే వాడుకుంటోంది. ఏదో ఒక రేటు కట్టేసి పాక్ నుంచి గాడిదలను తమ దేశానికి తరలించుకుపోతోంది. అసలే ఆపరేషన్ సింధూరుతో మాడు పగిలిన పాకిస్తాన్ ఇక ఇంతకంటే భాగ్యం ఏముందనుకుంటూ డ్రాగన్ కంట్రీకి తన గాడిదలను అమ్మి సొమ్ము చేసుకుంటోంది. డ్రాగన్ కంట్రీకి ఇలాంటి ఎత్తులు వేయడం మామూలే అయినా అది కాస్త పాకిస్తాన్లో గాడిదలు కాసుకుని బతికే వాళ్లకి చిక్కులు తెచ్చిపెట్టింది. ఇప్పటిదాకా పాకిస్తాన్లో ఈ గాడిదలతోనే అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. ఇతర దేశాల్లోలాగా వాహనాలను వాడడం ఉండదు. అంటే అచ్చంగా గాడిద చాకిరీ అన్నమాట. ప్రతిరోజూ పాకిస్తాన్లో ఇలా గాడిదలను వాడి ఏ పన్నెండొందలో పదిహేను వందలో సంపాదించేవారు చాలామందే ఉన్నారు. పాకిస్తాన్లో యాభై తొమ్మిది లక్షల గాడిదలు ఉండగా ప్రస్తుతం అవన్నీ కూడా చైనా తమ దేశానికి తరలించే ప్లానేసింది. దీంతో లోకల్ పాకిస్తానీలు లబోదిబోమంటున్నారు. ఉన్న గాడిదలు చనిపోతే తిరిగి కొనాలంటే చచ్చే చావవుతుందని వాపోతున్నారు. దానికి కారణం చైనా వాడొచ్చి ఒక్కో గాడిదని రెండు లక్షలకు కొంటూ ఉంటే ఇక మేమేం చెయ్యాలి అనేది వారి ఆక్రోశం. అయితే చైనా మాత్రం పాకిస్తాన్ బీదతనాన్ని ఆసరాగా చేసుకుని తమ దేశానికి ఈ గాడిదలను తోలుకుపోయి చర్మం వలుచుకుని అమ్ముకుంటుంది. అలానే తమ మెడిసిన్లలో కలుపుకుని తరిస్తోంది. మధ్యలో పాకిస్తాన్ జనం మాత్రం ఇక గాడిదల పని కూడా తామే చేసుకోవాల్సి వచ్చేటట్లుందనుకుంటూ నిట్టూర్చుతున్నారు.